ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము లక్ష్మీ కటాక్షం త్వరగా కలగాలి అనంటే ఉగాది పండుగ తర్వాత ఒక శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారిని గనక మనం ఈ విధంగా ఆరాధించాము అనంటే తప్పనిసరిగా అమ్మ అనుగ్రహంతో మనకి ధనానికి లోటు అనేది ఉండదు. దానికల్లా మీరు చేయాల్సింది లక్ష్మీ అమ్మవారిని సహజంగా చాలా బాగా పూజించటము అనేది జరుగుతుంటుంది. అందులోనూ ఒక శుక్రవారం నాడు ప్రత్యేకంగా పూజించటము అనేటువంటిది ఉంటుంది. ఆ శుక్రవారం నాడు అష్టగంధము అని చెప్పేసి ఉంటుంది నాన్న. ఆ అష్టగంధంతో లక్ష్మీ అమ్మవారిని పూజించటము. అలాగే తామర ఒత్తులు తోటి దీపారాధన అనేది చేయటం. తామర ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి తామర ఒత్తులు వేసి దీపారాధన. ఒక ఆరు ఒత్తులు వేయండి. తామర ఒత్తులు ఎన్ని ఒత్తులు వేయాలి అని అంటే ఆరు ఒత్తులు వేయాలి. ఆరు తామర ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటము ఒకటి. అలాగే మీరు తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం కలిగేందుకు అష్టగంధము అని ఉంటుంది నాన్న. అష్టగంధంతో పూజించటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టడము, హారతి ఇవ్వటము. ఆ హారతి ఇచ్చేటప్పుడు కూడా ఆ హారతి కర్పూరం వెలుగుతూ ఉన్నప్పుడు కొన్ని మనము లవంగాలు అనేటువంటివి కొన్ని వేయడం వలన నెగటివ్ అనేది ఏది కూడా ఇంట్లో ఉండదు, దరి చేరదు, అంతా పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది గృహంలో. కానీ కొంచెం లవంగాలు వేసి ఈ కర్పూరంలో లవంగాలు వేసి అది వెలుగుతూ ఉండగా చక్కగా రూమ్స్ అన్నీ కావచ్చు, మన ఇల్లు ప్రాంగణం మొత్తం కూడా చూపిస్తే నెగటివ్ అనేది దూరమైపోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షము అనేది కూడా త్వరగా కలుగుతుంది. నేను ఈ నెలలో పదమూడవ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఏప్రిల్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. సో తప్పనిసరిగా మరి నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను కాబట్టి ఎవరైనా సరే అపాయింట్మెంట్ తీసుకుని కలవాలి అనన్నా, దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకోవాలి అనన్నా మీరు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. ముందుగా ఫోన్లో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా కావాలన్నా చక్కగా అక్కడికి వచ్చి పొందవచ్చు నాన్న.